Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. హనుమాన్ జయంతి సందర్భంగా రాగి జావ పంపిణీ. హైదరాబాద్ నివాస్ న్యూస్. హైదరాబాద్ అల్వాల్ సమీపంలో ఉన్న శ్రీ శంకర ఫౌండేషన్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా శనివారం రోజు మున్సిపల్ ఆఫీస్ దగ్గరలో ఉన్న హనుమాన్ టెంపుల్లో సమీపంలో అక్కడ ఉన్న పని వాళ్ళకి, ప్రయాణికులకు వడదెబ్బ నుండి కాపాడుకోవడానికి శ్రీ శంకర ఫౌండేషన్ సభ్యులు రాగి జావా అందరికీ వితరణ చేశారు. ఇంట్లోలాగా నీట్గా రుచికరంగా తయారు చేసి ప్రజలకి పంపిణీ చేశారు. దీని మూలంగా ప్రజల స్పందన ఇంట్లో తాగినట్లు చాలా రుచికరంగా కమ్మగా ఉందని కబాబ్ ఇచ్చారు. శ్రీ శంకర ఫౌండేషన్ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలిపిన అక్కడ ఉన్న ప్రజలు. కార్యక్రమంలో భాగంగా శ్రీ శంకర ఫౌండేషన్ చైర్మన్ సుధారాణి, సభ్యులు జోషా, లక్ష్మీకాంత్, జోషి, శారద, సాన్వి, నిఖిత, మల్లిక, రత్నమాల, శ్రీప్రియ, రాము, సునీత తదితరులు పాల్గొన్నారు. ఈ ఫౌండేషన్ చైర్మన్ మాట్లాడుతూ, మా ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం మేము చేసే ప్రతి సేవ పెద్దవాళ్ల కోసమే అని ఈ సందర్భంగా తెలిపారు. దాతలు ఎవరైనా ఉన్నచో మా శంకర ఫౌండేషన్కి సహాయం చేయవాలని వాళ్ళు మా ఫోన్ నంబర్కి ఫోన్ చేసి తెలుపగలరు. మా కాంటాక్ట్ నంబర్ 8019133898.